Hello all, welcome back to our channel PriyankaKiran Vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఆస్ట్రేలియా సూపర్ మార్కెట్స్లో ట్రాలీస్ ఎలా వాడాలో చూపిస్తాను రండి. ఆస్ట్రేలియాలో ఏ సూపర్ మార్కెట్కి వెళ్ళినా ట్రాలీస్ అన్నీ ఇలా ఒకదాని వెనకాల ఒకటి కనెక్ట్ అయి ఉంటాయి. అదేంటి, ఎందుకలా అని అనుకుంటున్నారా? చెప్తాను చెప్తాను. ఈ అదే మనం ఇండియాలో అయితే వీటిని నార్మల్గా తీసుకొని వాడేసుకొని మళ్ళీ రిటర్న్ ఇచ్చేసి వచ్చేస్తాం కదా. కానీ ఇక్కడ వాటిని మనం వాడాలంటే ఆస్ట్రేలియన్ వన్ డాలర్ లేదా టూ డాలర్ కాయిన్స్ యూస్ చేసి వాడుకోవాలి. అండ్ వీటిని మనం ఇంటి వరకు కూడా తీసుకొని వెళ్ళొచ్చు. మళ్ళీ ఆ మనీ మనకి కావాలంటే ఆ ట్రాలీని ఎక్కడైతే తీసుకున్నామో మళ్ళీ అక్కడే వెళ్ళి పార్క్ చేసి లాక్ చేస్తే మనం పెట్టిన కాయిన్ మనకి రిటర్న్ వచ్చేస్తుంది అనమాట. ఒకప్పుడు ఈ ట్రాలీస్ని మనం స్టోర్ బయట వరకు లేదా మన అపార్ట్మెంట్స్ వరకు వరకు తీసుకొని వెళ్ళొచ్చు ఫ్రీగా. ట్రాలీ పార్కింగ్ ప్లేస్లో వదిలేస్తే సరిపోయేది. కానీ ఇప్పుడు అందరూ ట్రాలీస్ని ఇలా వాడేసుకొని రోడ్ మీద పడేస్తున్నారు. అండ్ మళ్ళీ ఇవన్నీ కలెక్ట్ చేసుకోవడానికి సూపర్ మార్కెట్ స్టోర్ వాళ్ళు ట్రాలీ కలెక్టర్ వేసుకొని అన్ని స్ట్రీట్స్ అన్నీ తిరగాలి. అందుకే ఇలా మనీ వేసి యూస్ చేసే ట్రాలీస్ని ఇంట్రడ్యూస్ చేశారనమాట. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని సూపర్ మార్కెట్స్లో కూడా ట్రాలీ యూస్ చేయాలంటే almost one dollar two dollars వేసే యూస్ చేసుకోవాలి.